ధ్యక్ష ఈరోజు ఇది అతి పవిత్రమైనటువంటి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఉందో మనకి ఆ దేవస్థానం మీద గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక సమస్యను మీ దృష్టి సభ దృష్టి తీసుకురా ఇక్కడ పరకామణి అని చెప్పి మనం భక్తులు వేసేటటువంటి డబ్బును కానీ వస్తువులను కానీ ఇవన్నింటినీ కూడా లెక్కించేటటువంటి ఒక వ్యవస్థ అందులో సివి రవికుమార్ అని చెప్పేసి ఒక క్లర్క్ ఇతను పెద్ద జీయంగారు స్వామి మఠానికి సంబంధించినటువంటి ఆయన ఈయన కేవలం ఏ అయితే విదేశీ ద్రవ్యాలు ఉంటాయో విదేశీ డబ్బు ఉంటుందో ఆ విదేశీ డబ్బును లెక్కించేటటువంటి ఇచ్చారు అధ్యక్ష ఇతను ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల మూడులో యుఎస్ ఏదైతే డాలర్స్ ఉన్నాయో ఆ డాలర్స్ని తస్కరించడం జరిగింది అధ్యక్ష ఇది చాలా క్లియర్గా వీడియో కెమెరాలో కూడా ఇది అవ్వడం జరిగింది అక్కడ ప్రత్యక్షంగా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష పట్టుకునే సంబంధిత ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై మూడున అదే రోజుని ఈయన మీద ఒక కేసు కూడా పెట్టడం జరిగింది అధ్యక్ష ఈ కేసు పెట్టినటువంటి వ్యక్తి వైవి సతీష్ కుమార్ ఇతను అసిస్టెంట్ విజిలెన్స్ మరియు సెక్యూరిటీ ఆఫీసర్ అధ్యక్ష ఈయన కేసు పెడితే ఇమీడియట్గా కూడా అతను అరెస్ట్ చేయడం అరెస్ట్ చేసి ఆ డబ్బులు రికవరీ చేయడం ఇవన్నీ జరిగాయి అధ్యక్ష జరిగిన తర్వాత మరి ఏ మహాశక్తి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసిందో ఏం జరిగిందో తెలీదు ఇమీడియట్గా ఈ కేసుని ఇక్కడ దొంగతనం కేసు మరి చరిత్రలో ఎక్కడ నేను వెళ్ళలేదు అధ్యక్ష దీన్ని లోకాదాలత్లో పెట్టి రాజీ పెట్టారు అధ్యక్ష లోకాదాలత్లో పెట్టి రాజీ పెడితే అధ్యక్ష ఆ రాజీ కూడా ఎలాగంటే అతను ఏదైతే రెండు వందల కోట్ల రూపాయలు సుమారు సంపాదించున్నాడో ఆ రెండు వందల కోట్ల రూపాయలని కూడా ఇందులో హౌసెస్ కానీ ఏ అయితే ఫ్లాట్స్ ఉన్నాయో ఫ్లాట్స్ కానీ అన్నిటిని కూడా తిరుపతి తిరుమల దేవస్థానానికి దానంగా ఇచ్చేటటువంటి కార్యక్రమానికి లో ఇక్కడ ఇచ్చేసారు అధ్యక్ష కేవలం దీనికి ఇచ్చేయడమే కాదు అక్కడ ఈవో గారు గా కూడా దాని మీద తీసుకోవడానికి అంగీకరించాడు తిరుమల తిరుపతి దేవస్థానం రూల్ ప్రకారం అయితే అక్కడ ఏదైనా ఒక ఎసెక్ట్ని దానం చేయాలనుకున్నప్పుడు దాని మీద బోర్డు అంగీకారం కావాలి ఆ ఈవో గారు దాన్ని పరిశీలించాలి లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి ఇవన్నీ ఏ ప్రక్రియని కూడా ఇచ్చేయకుండా ఈవో ఒక సంతకంతో దాన్ని అప్రూవ్ చేసేసి వాటినన్నిటినీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని ఇవాళ అధికారులకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇక్కడ ఈ లోక్ అదాలత్ కూడా వెళ్ళడానికి కారణం ఏంటంటే అధ్యక్ష ఈ వైవి సతీష్ కుమార్ ఎవరైతే కేసు పెట్టాడో అతని మీద బెదిరించి అతను స్టేట్మెంట్ ఇచ్చాడు అధ్యక్ష ఈ వైవి సతీష్ కుమార్ తర్వాత నన్ను భయపెట్టి బెదిరించి నన్ను కేసు విర్ణ చేయించుకున్నారు అని చెప్పేసి ఇది కేవలం అధ్యక్ష విచిత్రం ఏంటంటే ఈ సివి కుమార్ అనేవాడు పదమూడు ప్లాట్లు అశోక అపార్ట్మెంట్ అని చెప్పేసి అందులో ఉన్నాయి ఇందాక చెప్పాను కదా అధ్యక్ష ఈ ప్లాట్లన్నీ కూడా ఒక పన్నెండు ప్లాట్లు మొత్తం మీద ఈ ప్లాట్లన్నీ తిరుపతి తిరుమల దేవస్థానానికి దానం చేశాడు అధ్యక్ష అతను కొట్టేసిన డబ్బుతో సంపాదించినటువంటి దీన్ని దానం చేసి లోక్ అదాలత్ లో అతని మీద కేసు లేకుండా జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష ఇవన్నీ కూడా జరిగింది ఆ రోజు చైర్మన్ గా ఉన్నటువంటి ఆయన కరుణాకర్ రెడ్డి గారు అధ్యక్ష ఆయన మరి ఏ మతానికి చెందినో నాకైతే అర్థం కాదు అధ్యక్ష చైర్మన్ గా ఉంటే మాత్రం నిలువు ముట్టు పెడతాడు చైర్మన్ తీసేశాక మాత్రం అసలు కొట్టే పెట్టడం జీరో అవర్కి దానికి కొంచెం లింక్ ఉండాలి నెహ్రు గారు అధ్యక్ష ఈ జీరో అవర్కి దానికి లింక్ ఉండాలి ఇది అంటే మీరు చెప్పినందు వల్ల వాట్ ఈస్ దట్ యు వన్ డే చెప్పి చెప్తున్నాను అధ్యక్ష ఇక్కడ జరిగినటువంటి దీని మీద ఏదైతే నా ఉద్దేశం గాని నా అనుమానం గాని నేను సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ గాని వీ అన్నిటిని పరిగణనలోకి తీసుకుంటే ఇందులో ఖచ్చితంగా కరుణాకర్ రెడ్డి గారికి కూడా భాగస్వామి ఉందన్నది మాత్రం వాస్తవం అధ్యక్ష ఆ లింక్ ఉంది కాబట్టి ఆయన అధ్యక్ష లోకేష్ బాబు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఖచ్చితంగా ఏదైతే పరకామెంట్ లో జరిగినటువంటి ఈ అవకతవకలు వీటి మీద ఒక సిట్ అద్దాం అని చెప్పేసి అని ఆయన కూడా దీని మీద స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష ఇవాళ నేను ప్రభుత్వాలు కానీ మీ ద్వారా కోరేది ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని మీరు పరిశీలన చేసి ప్రభుత్వం పరిశీలన చేసి సిట్టేసి ముందు ఈ సివి రవికుమార్ కంట ఎవరైతే ఈ దొంగ ఉన్నాడో దొంగ కంట కూడా దొంగని ప్రోత్సహించి అందులో వేలాది కోట్లు కొట్టేసినటువంటి పరిస్థితి ఉందో రెండు సార్లు చైర్మన్గా చేసినటువంటి కిరణ్ కుమార్ మరి ఈ కరుణేకర్ రెడ్డి గారికి దీని మీద ఎక్కువ ఇది అధ్యక్ష లబ్ధి పొందనేటువంటి పరిస్థితి ఉంది అందుకోసమే ఎక్కడా లేనటువంటిది దొంగతనం కేసుని లోకదాలే అధ్యక్ష శిక్షిస్తారు రికవరీ చేస్తారు దొంగతనం కేసే డైరెక్ట్ గా లోకాలత్కి వెళ్ళిందంటే అందులో ఎంత ఇది జరిగిందో ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష ఎంతమంది పెద్దలు ఇందులో నా ఉద్దేశం అయితే ఒక కరుణాకర్ రెడ్డితోటే కాదు ఇది తాడేపల్లి ప్యాలెస్ దాకా వచ్చి ఉంటుంది అనేటువంటి అనుమానం ఉంది అధ్యక్ష కాబట్టి దీన్ని మీ దగ్గరికి దీన్ని ఆసరాగా చేసుకుని మేము సాధించే మేము పరిశీలించే చేసినటువంటి ఈ రిపోర్ట్ ని మీరు తీసుకుని దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాలి కనీసం సిట్ అయినా వేసి ముందు ఇమీడియట్ గా విచారణ చేయించాలని చెప్పేసి తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష